శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు కానీ, అంటే కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు అంటే ఏమేమి ధరించాలి, ఏమేమి ఉండాలి అని చెప్తున్నా కదా. అదేవిధంగా సరే చాలామందికి అయితే గురువులు ఉండరు కదా, అంటే వాళ్ళ గురువులు లేకున్నా వాళ్ళ గురువులు ఉంటేనేమో వాళ్ళకు అంటే పలానా ఇప్పుడు ఇది వేసుకోవాలి, ఇది వేసుకోవాలి, ఈ పలానా తోటి ఇలా చేయాలని చెప్పుకుంటూ వస్తారు కదా. ఇంకా కొంతమందికేమో గురుదక్షిణ కూడా ఇచ్చుకోలేరు. ఎందుకంటే ఒక గురువును పెట్టుకోవాలంటే వాళ్ళకు కూడా గురుదక్షిణ ఇవ్వాలి, వాళ్ళకు సేవలు చేస్తూ ఉండాలి, వాళ్ళు ఎక్కడైనా రమ్మంటే పోవాలి. ఇది కొంతమందికి సంసార జీవితంలో ఉన్న వాళ్ళకు కుదరదు. కొంతమంది చదువుకుంటుంటారు, కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు చదువుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇట్లా కొన్ని ఇబ్బందుల వల్ల వాళ్ళకి ఏమి తెలియక చాలా ఇబ్బందులు అనేది పడుతుంటారు. అంటే వాళ్ళకి ఏం తెలియకనో ఇంకా ఏవో కొన్ని అంటే కొన్ని నెగిటివ్ ఎనర్జీ వాళ్ళకి తగలడం వల్లనో, ఎందుకంటే దేవుడు వచ్చే వాళ్ళు కొంచెం నియమ నిష్టలతో ఉండాలి కాబట్టి వాళ్ళకు తెలియక కొన్ని ఇబ్బందులు పడుతుంటారుగా. నేను ప్రతి ఒక్క వీడియోలో అందుకే ఇలాంటి వాళ్ళకు కూడా ఏదో కొద్దిగానన్నా నా పూర్తి సహాయం చేద్దామని నేను ఇలాంటి వీడియోలు అనేది తీస్తున్నా కాబట్టి మీరు ఉపయోగించుకుంటే మీకు మంచిదన్నమాట. అమ్మవారు ఖచ్చితంగా మిమ్మల్ని అంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తుందన్నమాట. అందుకే మీరు నాకేం గురుదక్షిణ ఇస్తలేరు, నేను ఇవ్వమని కూడా మిమ్మల్ని ఏం అడుగుతలేను కాబట్టి నేను ఫ్రీగానే చెప్తున్నా కాబట్టి మీరు కూడా అమ్మవారిపై భక్తితోటి ఉండండి. అంటే అమ్మవారి మీద నమ్మకంతో ఉండండి. నేను కోరుకున్నది ఇది ఒక్కటే, మీకు ఎన్ని కష్టాలు కానీ ఏమి ఇబ్బందులు వచ్చినా దేవుడిపై నమ్మకం ఉండాలి ఫస్ట్ మనకు. అంటే నాకు వచ్చిన కష్టం కానీ ఏదైనా కానీ నా అమ్మవారు నా దేవుడు నన్ను కాపాడుతాడు అనే నమ్మకంతో ఉంటే మీకు ఖచ్చితంగా ఏదో ఒక గురువు అమ్మవారే మీ దగ్గరికి పంపిస్తుంది, మీకున్న సమస్యలను ఆ గురువుతోటే తీర్పిస్తుంది. అందుకే మీరు నాకు ఎవ్వరూ లేరు అనుకోకండి, అమ్మవారు ఉంది అని అనుకోండి. అమ్మవారే మీకు ఏదో ఒక రూపంలో మీకున్న సమస్యను తీర్చేలా చేస్తుంది అన్నమాట. అయితే ఈరోజు కూడా నేను ఇంకొక వస్తువు అంటే ఇంకొకటి కూడా మనము వేలుకు అంటే ఒక ఉంగరాన్ని నేను ఈరోజు, ఎందుకంటే చాలామంది దేవుడు వచ్చిన వాళ్ళు వాక్కులు చెప్తుంటారు కదా. ఈ వాక్కులు చెప్పేటప్పుడు కొంతమందికేమో జరుగుతాయి, కొంతమందికేమో జరగవు. అయితే ఇక్కడ నేను ఇంకొక విషయం కూడా చెప్తాను. ఎందుకంటే మనం చెప్పిన వాక్కులు అన్నీ జరుగుతాయి అని నేను అనుకోవద్దు. ఎందుకంటే వాళ్ళ మనసులో ఏముందో మనకు తెలియదు కదా. వాళ్ళ మనసులో ఏదో చెడు ఉంటుంది. అంటే పలానా వ్యక్తి నాకు వశం కావాలి ఇట్లా చాలా. ఎందుకంటే నాకు కూడా ఫోన్ చేస్తుంటారు, ఏదో అమ్మవారి పేరు చెప్తుంటారు, తర్వాత పలానా వ్యక్తి నేను ఇష్టపడుతున్నా, ఆ వ్యక్తి నా దగ్గరకు రావడం లేదు, ఇట్లా కొన్ని అడుగుతుంటారు కాబట్టి అవైతే నెరవేరవు. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే మన మీద బురద చల్లుతారు, నీకేం దేవుడు వస్తాడు, నీకు వచ్చిన దేవుడు అని అబద్ధాలు చెప్తాడు అని. వీళ్ళు మాత్రమే మనల్ని ఇలాంటి వాళ్ళే మన మీద బురద చల్లడానికి ప్రయత్నిస్తారు. దాన్ని మనం వదిలేసేయాలి, పట్టించుకోకూడదు. ఎందుకంటే వాళ్ళ సంకల్పం మంచిది కాదు. అలాంటి సంకల్పాలకు దేవుడు ఎప్పుడు లొంగడు, వాళ్ళకు మంచి అనేది చేయడు, మన నోటి గుంట కూడా పలికించాడు. కాబట్టి సరే, ఏదో ఆపదనో కష్టమో ఏదో వాళ్ళ ఇంట్లో బాధ ఉంటే అలాంటివి దేవుడు అనేది వాళ్ళకి తీరుస్తాడు ఏదో ఒక రూపంలో. ఏదో ఇల్లు కట్టుకోవడము, లేకపోతే ఏదైనా సరే కోరిక, మంచి కోరిక, అది న్యాయబద్ధమైన కోరిక అయితే 100% వాళ్ళకి తీరుతాయి అన్నమాట. అయితే ఈరోజు నేను చెప్పేది ఏంటిదంటే, మనం చెప్పే వాకులు వాళ్ళకి ఫలించి వాళ్ళ నుంచి మనకు లక్ష్మీప్రదము అంటే లక్ష్మీ అనుగ్రహం కూడా మనకు కలగాలి. అంటే వాళ్ళ నుంచి ఎవరైనా మంచిగా అయ్యింది అనుకోండి, ఎవరికైనా మనము ఏదో చెప్పినాము, చెప్తే వాళ్ళకు మంచి జరిగింది, వాళ్ళ నుంచి డబ్బు లేక వాళ్ళు ఏదో బట్టలు పెట్టడము, లేకపోతే ఏవో డబ్బులు ఇవ్వడము, లేకపోతే వెండో బంగారో సరే వాళ్ళకు దోచింది వాళ్ళు ఇస్తుంటారు కదా, అలాంటివి మనకు రావడానికి అయితే అందరూ ఏం చేయాలంటే, ఈ మనకు ఈ ఉంగరం ఉంది కదా బొటన వేలు, ఈ వేలుకు వెండితో చేసిన, ఇది అందరూ కాదు, కేవలము వాకులు చెప్పేవాళ్ళు, మేము ఎవరికైతే వాకులు చెప్తున్నామో వాళ్ళకు మంచి జరిగి మాకు మంచి జరగాలి అనుకున్న వాళ్ళు సరే, దేవుడు వచ్చిన వాళ్ళు ఎవరన్నా పెట్టుకోవచ్చు, తప్పులేదు. కానీ వాకులు చెప్పే వాళ్ళకు, ఎందుకంటే వాళ్ళొక బిజినెస్, ఒక ఏమంటారు అంటే వాళ్ళకు వాళ్ళ డ్యూటీ అనుకుందాం ఇంకా కొద్దిసేపు. ఎందుకంటే వాకులు చెప్పడం ఒక డ్యూటీ. మనం ఒక డ్యూటీ చేస్తే మనం నెల రోజు శాలరీ ఆశిస్తాం కదా, అదేవిధంగా వీళ్ళు కూడా వాకులు చెప్తున్నారు అంటే వాళ్ళు ఎంతో అంతో ఏదో ఆశిస్తారు కాబట్టి వాళ్ళకి ఇంకా మంచి జరగడానికి ఈ బొటన వేలుని అయితే ఆడవాళ్ళు అయితేనేమో వెండితోటి చేసింది మీరు అయితే ఆడవాళ్ళు అయితేనేమో ఒక్క సుట్టే, ఇప్పుడు కాళ్ళకు మెట్టలు పెట్టుకుంటారు తెలుసా, ఒకటి ఒక అట్లాంటి సన్నదైనా సరే, మీరు నేను ఇన్ని తులాలు అని చెప్పలేని, సన్నగా అయినా సరే ఆడవాళ్ళైతే ఒక్క సుట్టుది, మగవాళ్ళైతే రెండు సుట్లు చేయించుకోండి. ఎందుకంటే మగవారికి అనేది శక్తి ఎక్కువగా ఉండాలి కాబట్టి రెండు సుట్లు చేయించుకోండి. అదేవిధంగా ఆడవాళ్ళైతే ఒక్క చుట్టు వెండితో చేసిన రింగు అయితే ఉంగరం చేయించుకోండి. దీనికి మళ్ళీ రాళ్ళు పెట్టుకోవాలా లేకపోతే ఏమైనా రాపించుకోవాలా, ఏది అవసరం లేదు. కేవలము మనకు సూర్యుడు చంద్రుడు మనకు ఏ విధంగా ఉంటాడో రౌండ్గా ఆ విధంగానే మనము చేయించుకొని ఉంగరం చేయించుకొని మగవాళ్ళైతే రెండు సుట్లు వచ్చేటట్లు, అదేవిధంగా ఆడవాళ్ళైతే ఒక సుట్టు సన్నదైనా పర్వాలేదు. మీ ఇన్ని తులాలు ఇంత అని నేను చెప్పను, మీరు బంగారుతో చేయించుకుంటే బంగారం కూడా పెట్టుకోవచ్చు, మంచిదే. కానీ మనకు బంగారు కొనేంత స్తోమత ఇప్పుడు ఎవరికి లేదులే, కానీ మనం వెండితోటి చేయించుకొనే మనము సంతోషిద్దాం అంతే. వెండి మనకు ఎందుకంటే ఈ మనకు శుక్రునికి తెలుపు కదా, తెలుపు, అదేవిధంగా శుక్రునికి అధిపతి లక్ష్మీదేవి కాబట్టి మనము ఈ వేలుకు వెండి అనేది ధరిస్తే వాళ్ళకు లక్ష్మీ కటాక్షం కూడా ఉంటుంది. కాబట్టి అయితే ఈ ఉంగరాన్ని మీరు ఎప్పుడన్నా అంటే శుక్రవారము కన్నా ముందు గురువారం వరకు తెచ్చుకొని శుక్రవారము ఉదయమే ఈ ఉంగరానికి కొబ్బరి నీళ్ళు, ఆవు పాలు, అభిషేకం, నిమ్మకాయ అంటే నిమ్మకాయ రుద్ది ఆవు పాలు, అదేవిధంగా కొబ్బరి నీళ్ళు ఇట్లా పంచామృతాలతోటి అభిషేకం చేసి మీకు ఇంకా మీకు శివలింగం ఉంటే శివలింగం పైన పెట్టి, అయితే శివలింగం పైన పెట్టినప్పుడు మీరు ఈ నిమ్మకాయ అనేది వేయకూడదు. కాబట్టి ఉట్టిగా మీరు నెయ్యి లేకపోతే ఆవు పాలు, నీళ్ళు ఇట్లా అభిషేకం చేసిన తర్వాత దాన్ని తీసేసి నిమ్మకాయతోటి కూడా కడగండి. శివుని మీద వేయకూడదు. మళ్ళా శివలింగం పక్కకు పెట్టేసి మీరు లాస్ట్కు ఈ నిమ్మకాయతోటి కూడా ఆ ఉంగరాన్ని శుద్ధి చేసి మీరు ఒక్కసారి లక్ష్మీదేవికి ఆ ఉంగరాన్ని తాకించి మీరు వేలుకు అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. అమ్మ, నేను చెప్పే వాక్కులు ఫలించి నీవు నాకు మంచి జరిగేలా చూడు అని లక్ష్మీ అమ్మవారికి కూడా సంకల్పం చెప్పుకొని మీరు ఈ శుక్రవారం రోజే ఈ వేలుకు ధరించండి. మీ ఇలా చేయడం వల్ల మీరు ఎవరికి ఏది చెప్పినా అంటే అన్ని చెడు జరుగుతాయి అని అనుకోకూడదు, మంచి పనులు మాత్రమే జరుగుతాయి. వాళ్ళు ఏదో చెడు కోరుకొని జరగాలని మనం ఎప్పుడు ఆశించకూడదు. కాబట్టి మనం ఏదైనా వాళ్ళు ఏదైనా ధర్మంగా అడిగింది కోరికలు అయితేనే మనము వాళ్ళకు చెప్పాలి, లేకపోతే చెప్పకూడదు. కాబట్టి వాళ్ళకు మంచి జరిగే మనము సపోజ్ మీ ఎవరికైనా వాక్కు చెప్పినప్పుడు వాళ్ళకు తొందరలో జరిగేటట్లు చేయమని చెప్తే వాళ్ళ నుంచి మనకు లాభం అనేది వస్తుందన్నమాట. అందరూ ఈ ఉంగరాన్ని కూడా ధరించండి. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.